లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కారణంగా శ్రీవారి ఆలయంలో చేపట్టిన మహాశాంతియాగం ముగిసింది. పూర్ణాహుతితో శాస్త్రోక్తంగా హోమం నిర్వహించారు అర్చకులు. లోక కళ్యాణార్థం సర్వదోషాల నివారణకు యాగం చేశామన్నారు టీటీడీఈఓ.
స్వామివారి లడ్డూ ప్రసాదంలో వాడే నెయ్యిలో కల్తీ జరగడంతో ప్రాయశ్చిత్తం కోసం శాంతి హోమం నిర్వహించింది టీటీడీ. పాత్రశుద్ధి, యంత్రశుద్ధి, స్థల శుద్ధితో పాటు పంచగవ్య ప్రోక్షణతో ప్రాయశ్చిత్తం కార్యక్రమం జరిగింది. యాగశాలలో రోహిణీ నక్షత్రం శ్రీవారికి ముహూర్త బలం కావడంతో ఇవాళ ఉదయం ఆరు గంటలకు యాగశాల దగ్గర హోమం ప్రారంభమైంది. పది గంటలకు హోమం క్రతువు ముగిసింది. హోమంతో పాటు అన్ని పోటుల్లో అర్చకులు సంప్రోక్షణ చేశారు. విమాన ప్రాకారం దగ్గర మూడు హోమగుండాలతో మహాక్రతువు కొనసాగింది. ఎనిమిది మంది అర్చకులు, ముగ్గురు ఆగమ సలహాదారులతో యాగం నిర్వహించారు. సమస్త దోష పరిహారం, సంశయాల నివృత్తి కోసం ప్రత్యేక సంకల్పంతో టీటీడీ ఈ యాగం చేపట్టింది. లడ్డూపోటు, ద్రవ్యశాల, ఆలయ ప్రాంగణంతో పాటు గర్భాలయంలో సంప్రోక్షణ చేశారు. శ్రీవారి ప్రసాదంలో వినియోగించే ఆవు నెయ్యిలో దోషం కారణంగా అపచారం జరిగిందన్నారు ఈవో శ్యామలరావు. అపచారానికి ప్రాయశ్చిత్తంగానే శాంతి హోమం నిర్వహించామన్నారు.
ఈ సంప్రోక్షణ కార్యక్రమం ముగించిన తర్వాత ఈ భక్తులందరూ కూడా నిర్మల హృదయంతో శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంది.
పంచగవ్య ఆరాధన అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు పేడ, ఆవు పంచకం అంటే ఆవు మూత్రము, వీటన్నిటికీ ప్రత్యేకమైన పూజలు చేసి ఆ పవిత్రమైన పంచగవ్య ద్రవ్యాన్నంతా కూడా మనం ఈ నెయ్యి ఉపయోగిత ప్రాంతాల్లో అంతా ప్రోక్షణ చేయడం జరిగింది. కాబట్టి పవిత్రోత్సవాలు ముందే జరిగింది కాబట్టి పవిత్రోత్సవాలు తర్వాత జరిగినాయి కాబట్టి భక్తులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. స్వామివారి అనుగ్రహంతో సకల దోషాలు ఈ కార్యక్రమంతో పూర్తి అయిపోయినట్లే భావించాలి.
శ్రీవారికి నిర్వహించే ఆర్జిత సేవలకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఒక్కరోజు మాత్రమే శాంతియాగం చేశారు. ఈ హోమంతో లడ్డూ ప్రసాదం, నైవేద్యం నాణ్యతపై భక్తుల్లో ఉన్న అనుమానాలు పోయాయన్నారు అర్చకులు.